Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం YSRCP శాసన మండలి అధినేతగా ఉన్నటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని ఏమైనా సరే YSRCP షోకాజ్ నోటీసులు ఇచ్చి ఏమైనా పార్టీ నుంచి బయటికి పంపించే కార్యక్రమం ఏమైనా చేస్తుందా అనేది మనకి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, నిన్నను రిపబ్లిక్ డే ఉత్సవాల సందర్భంగా గవర్నర్ గారు ఎట్ హోమ్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు అంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ ఆహ్వానించడం జరిగింది. కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. దీనితో శ్రీ బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో YSRCP అధినేతగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కాకపోతే గత సంవత్సరం జరిగిన ఈ ఎట్ హోమ్ కార్యక్రమానికి YSRCP తరపున ఎవరు కూడా హాజరు కాలేదు. కానీ ఈసారి బొత్స సత్యనారాయణ గారు హాజరయ్యారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఈ కార్యక్రమంలో శ్రీ లోకేష్ గారితో చాలా నవ్వుకుంటూ చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఇద్దరు ఒకరి మీద ఒకరు జోకులు వేసుకున్నారని కూడా కొన్ని సామాజిక మాధ్యమాలు వస్తున్నాయి. శ్రీ లోకేష్ గారు ఏంటన్నా ఇలా చిక్కుపోతున్నారని అంటే, మనిషిని అయితే వీక్ అయిపోతున్నాను కానీ లోపల ఉన్న ఫైర్ అలాగే ఉంది కాబట్టి అధికార పక్షం మీద తీవ్రమైన విమర్శలు చేయడానికి కావలసినంత శక్తి ఉందని బొత్స సత్యనారాయణ గారు సమాధానం ఇచ్చారని ఇట్లా సామాజిక మాధ్యమాల్లో చాలా వరకు వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ బొత్స సత్యనారాయణ గారిని ఎందుకు సస్పెండ్ చేస్తారు అనే అనుమానం దేనికి వచ్చిందంటే, మనం గత ప్రభుత్వ హయాంలో అంటే YSRCP అధికారంలో ఉన్నప్పుడు శ్రీ విజయసాయిరెడ్డి గారు ఆయన అల్లుడు అంటే ఆయన భార్య చెల్లి కూతుర్ని శ్రీ తారకరత్న గారు ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. దీనితో వాళ్ళకి విజయసాయిరెడ్డి గారికి మధ్య బంధుత్వం ఏర్పడింది. 2023 శ్రీ లోకేష్ గారి యువగళం పాదయాత్ర ప్రారంభం టైంలోనే శ్రీ తారకరత్న గారు గుండెపోటుతో చనిపోవడం జరిగింది. దీనితో ఆయనకు సంబంధించిన కార్యక్రమాల్లోనే విజయసాయిరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ విజయసాయిరెడ్డి గారు ఈ కార్యక్రమాల సందర్భంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారితో పాటుగా చాలా వరకు కూర్చోవడం జరిగింది. చాలా సమయం పాటు ఇద్దరు ఒకే చోట గడపడం జరిగింది. దీనితో జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు కోపం తెచ్చుకొని విజయసాయిరెడ్డి గారిని క్లాస్ పీకారని చెప్పి తరువాత జరిగిన పరిణామాల్లోనే ఆయన బయటికి వెళ్ళి పొమ్మనకుండా పొగ పెట్టేటట్టు చేశారని చెప్పి దీనితో విజయసాయిరెడ్డి గారు YSRCP పార్టీకి దూరం అయిపోయి ఈరోజు వేరుగా ఉంటున్నారు. అదేవిధంగా తెలంగాణలోని శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అంతకుముందు ఆయన పార్లమెంటు మెంబర్గా ఉండేవారు. దాంతో ఆయన పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేసి ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆ సమయంలో శ్రీ రేవంత్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నప్పుడు ఒక విందు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్న ముఖ్యంగా తెలుగు ఎంపీలందరికీ ఆయన నివాసంలో విందు ఏర్పాటు చేశారు. ఆ విందుకి చాలా వరకు YSRCPకి సంబంధించిన ఎంపీలు కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ శ్రీకృష్ణదేవరాయలు గారు, బాలవంశీ గారు, బాలశౌరి గారు, అదేవిధంగా మాగంటి శ్రీనివాసులు రెడ్డి గారు, వీళ్ళంతా ఆ విందుకు హాజరవడం జరిగింది. దీనితో జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఆగ్రహాన్ని వాళ్ళ మీద చూపించి వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. తదుపరి వాళ్ళ ముగ్గురు కూడా YSRCPని వదిలిపెట్టేసి ఈ మాగంటి శ్రీనివాసులు రెడ్డి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు టీడీపీలో జాయిన్ అయ్యారు. బాలశౌరి గారు జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతం ఎంపీలుగా కొనసాగుతున్నారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు YSRCPకి సంబంధించిన ఏ నాయకుడైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం కానీ దానికి సంబంధించిన వ్యక్తులతో కలిసిన, సంభాషించిన వాళ్ళ మీద చాలా తీవ్రమైన చర్యలు ఇంతకు ముందు తీసుకునేవారు. మరి ప్రస్తుతం botsa satyannarayana గారు మరి తీసుకుంటారా అంటే చాలా వరకు మనకి అవకాశం లేదనే సమాధానం వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం YSRCP అధికారంలో లేదు. అదీకాక botsa satyannarayana గారు ప్రస్తుతం YSRCPలో అత్యంత అనుభవం కలిగిన నాయకుడు. ఆయన్ని బయటికి పంపించడం అనేది అంత YSRCPకి ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి ఈ విషయంలో ఆయన చర్యలు తీసుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే Jaganmohan Reddy గారి గురించి మన అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరిని కేర్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయం మీద కూడా ఆయన ఆగ్రహం చెంది ఆయన బయటికి పంపిస్తారా ఏంటనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.